క్రైస్తవ సంఘాల్లో కూడా ఐక్యత విచ్ఛిన్నమైపోయింది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డినామినేషన్, ప్రతి శాఖలో, ప్రతి డినామినేషన్లో, ప్రపంచవ్యాప్తంగా సార్వత్రిక క్రైస్తవ సంఘంలోనే విభేదాలు, విచ్ఛిన్నత ప్రారంభమైంది, కొనసాగుతోంది. వ్యక్తుల అభిమానం కొంత, ఫలానా వ్యక్తి మా నాయకుడు, ఆయన నాయకత్వం కిందే మేమందరం ఒక గ్రూప్గా ఉంటాం. ఆదిలోనే వచ్చింది, ఆది సంఘంలో ఈ గ్రూప్ భావం. పౌలు గారు నిస్వార్థపరుడు, నా పేరు మీద సంఘం పెట్టొద్దు, నా పేరు మీద గ్రూపును సృష్టించొద్దు. క్రీస్తే. పౌలు సిలువ వేయబడ్డాడా? నేను మీకోసం సిలువ వేయబడ్డానా? నా రక్తం చిందించానా మీకోసం? క్రీస్తే కదా మన కొరకు రక్తం చిందించింది. కాబట్టి మనం క్రీస్తే, సంఘమునకు శిరస్సు క్రీస్తు, సంఘం శరీరం, అంతే. ఏకత్వం, సార్వత్రికత, యూనివర్సాలిటీ. స్వార్థం లేని సేవకులు వాళ్ళు, మొదటి అపోస్తలులు. ఇప్పుడు చిన్నవాడు కూడా తన కోసం ఒక సంఘం పెట్టుకోవాలి. ఎందుకు? నాకు పెద్ద సంఘంలో పదవి ఇవ్వలేదు, నన్ను పెద్దను చేయలేదు, లేకపోతే మధ్యలో పదవి ఇవ్వలేదు, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ట్రెజరరు ఏదో ఒకటి ఇస్తే కానీ నేను ఈ సంఘంలో ఉండను, ఇవ్వకపోతే నా వాళ్ళందరిని తీసుకెళ్ళిపోతా, నేను కూడా గురువు పెడతా. కోరహు, దాతాను, అబీరాములు సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో యెహోవాకును యెహోవా చేత అభిషిక్తులైనటువంటి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడ్డారు. దైవజనుడు వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. లేవీ కుమారులారా, దేవుడు యాజకత్వం ఇచ్చాడు మీకు, ఆయన మందిరములో పరిచర్య ఇచ్చాడు, యాజకత్వం కూడా కోరుకోవడం న్యాయం కాదు. రండి, యెహోవా సన్నిధికి రండి. తన వాడెవడో పరిశుద్ధుడెవడో ఆయనే బయలుపరుస్తాడు. అంటే మేము రాం, సంఘములో ప్రతివాడు పరిశుద్ధుడే. ఆ 16వ అధ్యాయంలో ఉంది, కోరహు అతని సంఘము అని రాశాడు. అంటే యెహోవా సమాజమును విడిచిపెట్టి కోరహు తన కోసం ఒక సమాజాన్ని సృష్టించుకున్నాడు. బైబిల్ ఎరిగిన వాళ్ళకి తెలుసు కదా, ఎవరున్నారు? భార్యలు, పిల్లలు, బంధువులు, రక్త సంబంధులు. ఇదొకటి ఈ రోజుల్లో క్రైస్తవ సంఘంలో వచ్చిన పెద్ద ఇది. మావాడు, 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 మావాడు. బంధుప్రీతి ఒక లోపం అయితే జాతి భేదం మరొకటి. క్రీస్తు రక్తముతో కొనబడిన సార్వత్రిక సంఘానికి ఈ రోజున క్రీస్తు ప్రేమ, ఐక్యత కరువు అవడానికి కారణం ఇది కాదా?
నేను ఏ శాఖను దృష్టిలో పెట్టుకొని మాట్లాడట్లా. సార్వత్రిక సంఘములో ఏ శాఖను తీసుకున్నా, ఏ స్థానిక సంఘం, లోకల్ చర్చి సహవాసం తీసుకున్నా తప్పనిసరిగా శరీరానుసారులు ఇలాంటి వాళ్ళు. కోరహు, దాతాను, అబీరాములు కొరింథీ సంఘములో బయలుదేరిన భేదాలు కలిగించే వాళ్ళు ఉన్నారు. కారణం చెప్పనా? వారు నిజముగా క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన వారు కారు, క్రీస్తు ఆత్మ గలవారు కారు, యేసు క్రీస్తు యొక్క శిరసత్వపు అధికారాన్ని గౌరవించే వాళ్ళు కాదు. వారే శిరసత్వం వహించాలనే భావన గలవాళ్ళు, ప్రధానత్వం కోరుకునేవాళ్ళు. రాశాడు కదా. ఇందుకోసం ఏం చేస్తున్నారు? క్రీస్తు శరీరాన్ని మొక్కలు చేసేస్తున్నారు. ఒకడు కేఫావాడు, ఒకడు పౌలు వాడు. చూసారా? బయట వాళ్ళు అడుగుతున్నారు, ఏమండి క్రైస్తవులకి ఇన్ని శాఖలు అవసరమా, ఇన్ని శాఖలు అవసరమా, ఒక్క దేవుడు ఒక్క బైబిల్ అంటారుగా అన్నారు. చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి రెండు గుర్తు చేస్తా మీకు. ఎందుకంటే సవరించుకోవాలి, సవరించుకోవాలి. క్రీస్తు ఒక్క శరీరం, ఒక్క రక్తం ఆయన మన కొరకు బలి అర్పించేశాడు. బంధుప్రీతి, దాన్ని ఖండించాడు అబ్రహాం. మనం బంధువులం, మనకు కలహములు ఉండకూడదు. ఒక మాట చదువుతా నేను. అపోస్తలుల కార్యముల గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం. అపోస్తలుల కార్యముల గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణగసాగిరి. చాలా పెద్ద ఆది సంఘం, ఒకటే సంఘం అప్పుడు యెరూషలేములో, ఇంకా ఇతర ప్రాంతాలకు విస్తరించలేదు. కానీ మొదటి సంఘంలోనే ప్రారంభమైంది. యూదులు, యూదేతరులు, హెబ్రీ భాష మాట్లాడేవాళ్ళు, గ్రీకు భాష మాట్లాడేవాళ్ళు, భాషా భేదం, జాతి భేదం, ప్రాంతీయ భేదం. చూసారా? ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. విచారంతో మాట చెప్పనా? తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరూ తెలుగే కదండి. భాషా ప్రయుక్త రాష్ట్రాలు రాజ్యాంగం ప్రకారం ఒకప్పుడు ఏర్పడ్డాయి. ఇప్పుడు ప్రాంతమును బట్టి విడిపోయారు, భాష ఒక్కటే, తెలంగాణ, ఆంధ్ర. అంత మాత్రం చేత భాష ఏమన్నా మారిందా? రాజ్యాంగపరంగా వాళ్ళకున్నటువంటి పారామీటర్స్ ప్రకారం వేరు చేశారు. ఓకే, మంచిదే, అనివార్యం అది, అభివృద్ధి కోసం. చిన్న రాష్ట్రాలు, చిన్న మండలాలు, ఇవన్నీ రాజ్యాంగపరంగా క్షేమమే. కానీ ఇప్పుడు ఏమేర్పడ్డాయి?
నువ్వు ఆంధ్రావాడివి, నేను తెలంగాణ వాడిని, నువ్వు తెలంగాణ వాడివి, నేను ఆంధ్ర వాడిని. విశ్వాసులు సహితము సంఘాలు కూడా అలా విడిపోయాయి. భాష ఒకటే, ఒకే బైబిల్, ఒకే క్రమం, ఒకే ఆరాధన. ప్రాంతం భూమిని బట్టి విడిపోయింది సంఘం. సేవకులు కూడా విడిపోయారు ప్రాంతాలను బట్టి. నిజం కాదా? ఇది చరిత్ర సత్యం కాదా? అక్షర సత్యం కాదా? ఎందుకు మన హృదయాల్లో ఒక బార్డర్ను బేస్ చేసుకొని ప్రపంచం మొత్తం భూమి మీద ఉన్న మనుషులందరూ ఒకే రక్తం, ఒకే శరీరం, ఒక్క శిరసత్వం, క్రీస్తు ఒకే శిరసత్వం కలిగిన వాని కింద శరీరముగా ఉన్నామని ఆయన అనేక చోట్ల చెప్పాడు. ఇంత వాక్యం చెప్తాం, క్రైస్తవుల సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం. అబ్బా, ఏ పాస్టర్ అన్నా చెప్పమానండి. 133వ కీర్తన అద్భుతంగా మాధుర్యంగా వర్ణించేస్తాం. అబ్బా, ఈయన హృదయంలో ఎంత ఐక్యత ఉందండి అని. స్టేజీ దిగిన తర్వాత నేను విమర్శించడం లేదు, ఆత్మశోధన చేసుకోవాల్సిన రోజుల్లో మనం ఉన్నామండి. ముందే చెప్పాను నేను, లోతు అబ్రహాం విడిపోవడానికి కారణం ఆస్తి. ఇక్కడ నేను ఇంకొక మాట చెప్పాలండి, దయచేసి నన్ను క్షమించండి. క్రైస్తవ సోదరులు, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ బోధకులు దేవుని ఎదుట మనం అందరం ఒప్పుకోవాలి. చర్చి ఆస్తుల కోసం, చర్చి ప్రాపర్టీస్ కోసం ఎక్కడున్నారు ఇప్పుడు పాస్టర్లు? కోర్టు బోనుల్లో నిలబడుతున్నారు వెళ్ళి. చర్చీలకు తాళాలేసేశారు, పోలీస్ పహారాలో ఆరాధన జరుగుతుంది. ఏమిది? లోక సంబంధమైన రాజకీయాలకు కూడా ఈ పరిస్థితి లేదే. క్రీస్తును మళ్ళీ మనం బోన్లో నిలబెట్టాం. పిలాతు దగ్గర ఆ రోజు యూదులు నిలబెట్టారు. ఈ రోజు క్రీస్తు రక్తములో కొనబడిన ఆయన ప్రజలం, ఆయన సేవకులం, క్రీస్తు చేత అభిషిక్తులు అనబడే వాళ్ళం మళ్ళీ క్రీస్తును కోర్టుకిచ్చాం. మరలా మరలా క్రీస్తును సిలువ వేయుచున్నారని హెబ్రీ గ్రంథకర్త రాశాడు. కాదా చెప్పండి? మీ బైబిల్లో లేదా? వెళ్ళి చూస్తుంటే గుండెలు బద్దలైపోతున్నాయి. మొదటి దినాల్లో దైవజనులు కన్నీళ్లు కార్చి మిషనరీలు లాంటి వారు, గొప్ప గొప్ప దైవజనులు, నేను ఎవరి పేర్లు ప్రస్తావించను, అన్ని చోట్ల ఉన్న పరిస్థితులే ఇవి. మోకాళ్ల మీద ప్రార్థనలు చేసి సంఘాలు కడితే ఈ రోజున నీ స్వార్థం కోసం, నీ దుర్లాభాపేక్ష కోసం దేవుని సంఘాన్ని విడగొట్టడానికి, బద్దలు కొట్టడానికి పూనుకునే వ్యక్తులు, నేను అంటున్నాను, దేవుని తీర్పు తప్పించుకోగలరా? మిషనరీ ఆస్తులు అమ్ముకున్నారు, చర్చీలు, కాంపౌండ్లు, హాస్పిటల్స్ చాలా చోట్ల. ఇక్కడ పరిస్థితులు నాకు తెలియదు, నేను పుట్టి పెరిగిన ప్రదేశంలో ఉన్న పరిస్థితులు చెప్తున్నాను. మిషనరీలు వాళ్ళ జీవితాలు త్యాగం చేసి వేల ఎకరాలు కొని చర్చిలు, స్కూల్స్, హాస్పిటల్స్, బోర్డింగ్స్ కడితే తర్వాత ఇచ్చిన, ఇప్పుడు వచ్చిన మేము క్రీస్తు వారసులు అని చెప్పుకునేవాళ్ళు ఆస్తులు అమ్ముకొని బంగళాలు కట్టారు, కార్లు కొన్నారు, బిడ్డలకు బంగారం పెట్టుకున్నారు, మంచి అల్లుళ్లను కొనుక్కున్నారు ఎదురు డబ్బిచ్చి. ఇవంతా ఆశీర్వాదం అనుకుంటున్నారా? చర్చి ఆస్తులు అమ్మి మీకు మీ పిల్లలకు మీరు సమకూర్చుకునే ఈ వసతులన్నీ ఆశీర్వాదం అనుకుంటున్నారా? రక్తం ఇచ్చిన వాడు లెక్క చూసుకుంటాడు. మెనే మెనే టెకేల్ ఫార్సీన్. రెండోది ఇక్కడ చదివాం మనం 6వ అధ్యాయంలో, జాతి భేదం, భాషా భేదం. అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 28వ వచనం. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుట అయినను అట్టివాని ముట్టుకొనుట అయినను యూదునకు ధర్మము కాదని మీకు తెలియను. అయితే జాగ్రత్తగా ఈ మాట వినండి, ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించాడు. ఇది సార్వత్రిక క్రైస్తవ నియమం, క్రీస్తు నియమం. ప్రతి క్రైస్తవ సేవకునికి, సంఘము నడిపే సంఘ కాపరికి, సంఘ నాయకులకు ఉండవలసిన అవగాహన. ఏ మనుష్యుడు నిషేధింపదగిన వాడు కాడు. క్రైస్తవ్యం బైబిల్లో దేవుడు చెప్పేది ఏంటంటే అంటరానితనం, జాతి భేదం. మన భాషలో చెబితే కులం అంటారు, మళ్ళీ దానికి పెద్ద విపరీతార్థాలు తీస్తారు. జాతి భేదం అంటే అర్థమైపోతుంది. అందుకని ఇక్కడ ఈయన చాలా మంచి మాట చెప్పాడు. ఈయన అన్యజాతి వానితో సహవాసం చేయడం, అలాంటి వాడిని ముట్టుకోవడం కూడా యూదునికి ధర్మశాస్త్రం ప్రకారం నిషేధమే. అంటే అంటరానితనం, అది ముట్టుకో, టచ్ మీ not, untouchability. కానీ మనం బోర్డుల మీద, స్కూల్స్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో చూస్తాం గోడల మీద అన్టచబిలిటీ is crime, అంటరానితనము నేరము. ఆహా, మంచి మంచి పెద్ద పెద్ద అక్షరాలతో కదండి. మరి ఉందా మన కార్యాలయంలో, మన డిపార్ట్మెంట్లో, మన దేవాలయంలో? క్రైస్తవ దేవాలయం గురించి మాట్లాడుతున్నా నేను.
మనమేమో అంటున్నాం బయట ఎవరో మనల్ని అంటున్నారు వారిని చేశారని, అసలు అది ఆ జబ్బు ఉన్నదే మనలో. ప్రక్షాళన క్రైస్తవ సంఘములో మొదలవ్వాలి. నేను ఈ మాట అంటానండి, నిజముగా ఏ వ్యక్తి అయినా యేసు ప్రభు రక్తములో కడుగబడితే పాపముతో పాటు జాతి భేదం కూడా పూర్తిగా కడగబడాలి. ఇంకా ఎవడైనా, వాడెంత పెద్ద సేవకుడైనా, మంచి వక్త అయినా, వాడి గుండెల్లో క్రీస్తు రక్తములో కడుగబడిన మరొక వ్యక్తిని జాతి భేదంతో వివక్షతతో చూసేవాడైతే అసలు వాడు క్రీస్తు రక్తంలో కడగబడిన వాడే కాదు. అలాంటి వాడు పరలోకం చేరతాడో లేదు నాకు నమ్మకం లేదు. నాకు తెలుసు చాలామంది నాతో కలిసి సేవలో ముందుకు వస్తున్న వాళ్ళు. ఎందుకుంది ఇంకా మీ హృదయాల్లో ఈ విశ్వం, ఈ ద్వేషం? సొంత ఒక్క తండ్రి రక్తం పంచుకు పుట్టిన వాళ్ళు ఈ బుద్ధి గలవాడిని, నీతిమంతుడైన తమ్ముణ్ణి ద్వేషిస్తున్నాడు.